పెద్ద పెద్ద యూట్యూబర్స్ కి లక్షల్లో పేమెంట్ వస్తుందంట కదా, వాళ్ళందరూ ఇల్లు కూడా కొనేసుకుంటున్నారంట కదా. మరి నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కదా, నీకెంత వస్తుంది? నీకు మంత్లీ మంత్లీ పేమెంట్ వస్తుందా? నీకు వంద లైక్లు వస్తే ఎంత పేమెంట్ వస్తుంది? నీకు రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ కి ఎంత అమౌంట్ వేస్తారు? ఇట్లాంటి ఎన్నో క్వశ్చన్స్ కి ఈ వీడియోలో నేనైతే సమాధానం చెప్తున్నానండి. Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే నేను ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్ తో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ సపోర్ట్ చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. నా ఛానల్ కి యూట్యూబ్ నుండి first payment అయితే వచ్చేసిందండి. ఈ first payment గురించి నేను మీకు చెప్పడానికి పదహారు నెలలు అయితే వెయిట్ చేశానండి. నా ఛానల్ స్టార్ట్ చేసి పదహారు నెలలు అయితే అయింది. నేనైతే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదిన నా ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ పదహారు నెలల టైం అయితే నాకు పట్టింది ఈ first payment తీసుకోవడానికి. నాకు ఏప్రిల్ తొమ్మిదిన ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఛానల్ monetization అవ్వడానికి అయితే నాకు ఫైవ్ మంత్స్ అయితే పట్టిందండి. ఆగస్టు నైన్టీన్త్ అయితే మినీ మోనో అయితే నాకు కంప్లీట్ అయిపోయింది. అలాగే సెప్టెంబర్ ఎయిత్ అయితే నాకు ఫుల్ మోనో అయితే కంప్లీట్ అయిపోయిందండి. అది కూడా వినాయక చవితి రోజున కంప్లీట్ అయింది. ఆ వినాయక చవితి ఫస్ట్ వీడియోనే నేను అప్లోడ్ అయితే చేశాను. నాకు అదొక స్వీట్ మెమరీ అసలు నా ఛానల్లో. ఆ వినాయక చవితి వీడియోకి నాకు ఫస్ట్ అంటే first payment ఆ సెవెంటీన్ రూపీస్ అలా వచ్చినాయండి ఆ వీడియోకి. అదే నేను ఫస్ట్ టైం నేను అలా చూడను. పెద్ద పెద్ద యూట్యూబర్స్ కి లక్షల్లో పేమెంట్ వస్తుందంట కదా, వాళ్ళు ఇల్లు కూడా కొనేసుకుంటున్నారంట కదా. మరి నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కదా, నీకెంత అమౌంట్ వస్తుంది మంత్లీ? మరి మీరు ఎప్పుడు ఇంకో ఇల్లు కొనేసుకుంటున్నారు? అలాగే నీకు లైక్స్ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి కదా, నీకు ఒక్కొక్క లైక్ కి ఎన్ని డబ్బులు వస్తున్నాయి? అలాగే నీకు రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఆ రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ కి నీకు ఎన్ని డబ్బులు వేస్తున్నాడు? ఇటువంటి ఎన్నో క్వశ్చన్స్ కి ఈ వీడియోలో నేను సమాధానం అయితే చెప్తున్నానండి. ఇవి అండి నాకు యూట్యూబ్ నుండి వచ్చిన ఫస్ట్ శాలరీ అయితే. ఇది ఎంత అమౌంట్ అనేది మీకు నేను ఖచ్చితంగా చెప్తాను. దానికన్నా ముందు కొంచెం మోనో అవ్వని వాళ్ళకి, మోనో అయిన వాళ్ళకి కూడా కొంచెం యూస్ఫుల్ గా ఉండే నాకు తెలిసిన టిప్స్ అయితే చెప్తామని అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే చాలా మంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే డబ్బులు వచ్చేస్తాయని అని అనుకుంటారండి. కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే డబ్బులు అయితే రాదండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి మైల్ స్టోన్స్ అనేవి ఉంటాయి. అవన్నీ మనం బీట్ చేసిన తర్వాతే యూట్యూబ్ నుండి మనం పేమెంట్కి అయితే ఎలిజిబుల్ అవుతాము.
ఛానల్ పేమెంట్కి ఎలిజిబుల్ అవ్వాలంటే మైల్ స్టోన్స్ అయితే ఉంటాయండి. అవన్నీ దాటుకొని వస్తేనే మనకి ఛానల్ అనేది పేమెంట్కి అనేది ఎలిజిబుల్ అవుతుంది. మన ఛానల్లో పేమెంట్కి ఎలిజిబుల్ అవ్వాలంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అలాగే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి లాంగ్ వీడియోస్కి అవ్వాలండి. అది అవుతే మినీ మోనో అవుతుంది. అలాగే four thousand watch hours thousand subscribers ఉంటే ఫుల్ మోనో అవుతుంది. మినీ మోనో అవడం వల్ల ఓన్లీ మనకి join button, memberships, super chats అవి మాత్రమే యాడ్ అవుతాయండి. వీడియోస్కి డబ్బులు అయితే రావు. ఫుల్ మోనో అవుతేనే మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే ఫుల్ మోనో అవుతుంది. ఛానల్ అనేది పేమెంట్ కి ఎలిజిబుల్ అవుతుంది. అలాగే లాంగ్ వీడియోస్ కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఇది ఇదంతా ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ అయితేనే మనకి ఛానల్ కి డబ్బులు వస్తాయి. ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మినిమం టెన్ డాలర్స్ అవ్వాలి. ఆ టెన్ డాలర్స్ అయిన తర్వాత గూగుల్ పిన్ వస్తుంది. ఆ గూగుల్ పిన్ మనం ఎంటర్ చేసిన తర్వాత ఐడి వెరిఫికేషన్, పాన్ కార్డ్ అవన్నీ ఇచ్చిన తర్వాత అప్పటి నుండి మన ఛానల్ కి డాలర్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయండి. ఆ డాలర్స్ అన్ని కూడా మనకి మన వీడియోస్ ద్వారానే రావాలి. మన వీడియోస్ ద్వారా లేకపోతే షార్ట్స్ వల్ల, ఆ రెండింటి వల్ల అవ్వాలండి. షార్ట్స్ వల్ల మానిటైజేషన్ అవ్వాలంటే నైంటీ డేస్ లో అవ్వాలండి. షార్ట్స్ వల్ల అవ్వాలంటే నైంటీ డేస్ లో థర్టీ ల్యాక్స్ వరకు మీకు వ్యూస్ వస్తేనే షార్ట్స్ కి మానిటైజేషన్ అవుతుంది. షార్ట్స్ వల్ల మానిటైజేషన్ అవ్వాలంటే five hundred subscribers thirty lakhs views ఉంటే సరిపోతుంది. లాంగ్ వీడియోస్ వల్ల మానిటైజేషన్ అవ్వాలంటే thousand subscribers four thousand public watch hours ఉండాలి. ఇవన్నీ దాటుకొని వస్తేనే ఛానల్ పేమెంట్ అనేది ఎలిజిబుల్ అవుతుందండి. అప్పటి వరకు మనకి యూట్యూబ్ నుండి సింగిల్ పైసా కూడా రాదు. నేను ఇప్పటి వరకు యూట్యూబ్ నుండి ఒక్క పైసా కూడా తీసుకోలేదండి. నాకు యూట్యూబ్ నుండి డబ్బులు రావడానికి ఇలా పదహారు నెలలు అయితే పట్టింది. నా ఛానల్ అయితే ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో అయితే నేను స్టార్ట్ చేశానండి. తర్వాత నాకు ఆగస్టు పంతొమ్మిది నెల మినీ మోనో అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత సెప్టెంబర్ తొమ్మిదిన అయితే ఫుల్ మోనో అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ ఫుల్ మోనో కంప్లీట్ అయిన కానివ్వండి నాకు ఒక్కొక్క వీడియోకి డాలర్స్ అయితే యాడ్ అవుతూ వచ్చాయండి. నాకు ఫుల్ మోనో అయిన తర్వాత నేను ఫస్ట్ అయితే నేను అప్లోడ్ చేసిన వీడియో అయితే ఆ వినాయక చవితి వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వినాయక చవితి వీడియోకి నాకు సెవెంటీన్ రూపీస్ వరకు యాడ్ అయినాయి. అదే నాకు first payment అని నేనైతే అనుకున్నాను. అది కూడా ఆ వినాయక చవితి వీడియోకి ఆ వినాయకుడు ద్వారా ఒక సెవెంటీన్ రూపీస్ నా ఛానల్కి ఫస్ట్ టైం యాడ్ అవడం అదే నాకు పెద్ద విషయంలో అయితే నాకు అనిపించిందండి. తర్వాత మనకి మంత్లీ మంత్లీ అయితే పేమెంట్ అనేది రాదండి. ఛానల్ పేమెంట్కి ఎలిజిబుల్ అయిన తర్వాత అప్పుడు మనకి ఇలా డాలర్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయండి. నాకు ఈ డబ్బులు రావడానికి సెప్టెంబర్ నైన్త్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయిందని చెప్పాను కదా. నాకు ఈ డబ్బులు రావడానికి సెప్టెంబర్ తొమ్మిదిన లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే ఫుల్ మోనో అయింది కదా. నాకు ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెప్టెంబర్ ఇరవైకి సెప్టెంబర్ ఇరవైకి అయితే నాకు డాలర్స్ అయితే కంప్లీట్ అయినాయి అండి. డాలర్స్ సెప్టెంబర్ ఇరవైన కంప్లీట్ అయినాయి అన్నాను కదా. ఆ సెప్టెంబర్ ఇరవైకి కంప్లీట్ అయినప్పుడు నాకు మెసేజ్ అయితే వచ్చింది, మీకు అక్టోబర్ ట్వంటీ వన్ నుండి ట్వంటీ సిక్స్త్ వరకు పేమెంట్ అయితే వేస్తామని చెప్పి నాకు వైటీ స్టూడియోలో మెసేజ్ అయితే వచ్చిందండి. నాకు సెప్టెంబర్ ఇరవైన డాలర్స్ అయితే హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మనకి సెప్టెంబర్ ఇరవై నుండి ముప్పై వరకు ఇంకా టైం ఉంటుంది కదా. ఆ గ్యాప్లో మనకి ఇంకా ఏమైనా డాలర్స్ యాడ్ అయితే కదా, అవన్నీ కూడా కలుపుకొని మొత్తం అయితే అమౌంట్ అయితే వేస్తారండి మనకి. నా ఛానల్ అయితే సెప్టెంబర్ తొమ్మిది ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫుల్ మానిటైజేషన్ అయితే అయ్యిందండి. నాకు హండ్రెడ్ డాలర్స్ అయితే సెప్టెంబర్ ట్వంటీ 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 ఫైవ్లో అయితే కంప్లీట్ అయ్యాయి. నాకు ఆల్మోస్ట్ అయితే ట్వెల్వ్ మంత్స్ అయితే పట్టిందండి నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వడానికి. ఆ హండ్రెడ్ డాలర్స్ కాకుండా ఇంకా మిగిలిన ట్వంటీ నుండి థర్టీ వరకు టైం ఉంటుంది కదా ఇంకా మనకి మంత్ ఎండింగ్ వరకు. ఆ మంత్ ఎండింగ్ వరకు కూడా హండ్రెడ్ డాలర్స్ పైన ఇంక ఇంకెన్ని డాలర్స్ అవుతాయో మనకు ఆ మంత్లో నెల చివరి వరకు ఆ డబ్బులు కూడా కలిపి మనకైతే ఆ మంత్ పేమెంట్ అయితే వేస్తారండి. నాకైతే నాకు ఎక్కువ రెవెన్యూ వచ్చిన వీడియో అయితే నాకు దసరా ప్రసాదాలు అని వీడియో పెట్టాను, దసరా నవరాత్రి ప్రసాదాలు. ఆ వీడియోతో నాకైతే డాలర్స్ అయితే కంప్లీట్ అయినాయండి. నాకు బెస్ట్ వీడియో అయితే ఆ వీడియో అని చెప్పొచ్చు. నాకు పాపులర్ వీడియోలో కూడా ఆ వీడియోనే బాగా వెళ్ళింది. ఆ వీడియోకి నాకు ఎక్కువ రెవెన్యూ కూడా వచ్చింది. అలాగే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ చేస్తున్నాం అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలండి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనిదే మనం ఏం చేయలేం కదా. నేను ఇలా కెమెరా ముందుకు వచ్చి మీ ముందు మాట్లాడుతున్నానంటే అంతా కూడా మా హస్బెండ్ వల్లేనండి. మా హస్బెండ్ సపోర్ట్ లేకపోతే నేను ఇలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడేదాన్ని కూడా కాదు. అందుకే ముందుగా మా హస్బెండ్కి అయితే నేను చాలా చాలా thank you అయితే చెప్పుకుంటున్నానండి. తర్వాత నాకు ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మానిటైజేషన్ అప్పుడు కానీ, పేమెంట్ ఇష్యూ ఏమైనా వచ్చినా కానీ, ఎప్పుడైనా డౌట్స్ వచ్చినా కానీ నాకు ఎంతో హెల్ప్ చేస్తున్న Madhuri channel, tech channel Madhuri మేడంకి చాలా చాలా thank you అండి. ఆ మేడం కూడా ఇప్పటికీ కూడా నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా కానీ మేడంకి ముందు ఇన్స్టాలో మెసేజ్ చేస్తాను, వెంటనే నాకు ఆవిడ రిప్లై ఇస్తారు. నాకు ఈ పేమెంట్ కూడా నాతో పాటు కొంతమందికి పేమెంట్ వచ్చేసింది, నాకు రాలేదు ఏంటని నేను వెంటనే మేడంకి మెసేజ్ చేశాను. అయ్యో వన్ ఇయర్ నుండి కష్టపడుతున్నాను కదా, ఏంటి ఇది నాకు పేమెంట్ ఆగిపోయిందని ఆవిడకి మెసేజ్ చేయగానే కంగారు పడకండి, వెంటనే మీకు వస్తాయి, ఇంకా టైం ఉంది కదా, twenty one to twenty six లోపల వస్తాయి, October twenty one to twenty six లోపల వస్తాయి అని చెప్పారు మేడం. తర్వాత నాకు నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే నాకు అకౌంట్లో అయితే క్రెడిట్ అయిపోయినాయి అండి. నాకు ఎటువంటి మెసేజ్ అయితే రాలేదు, సైలెంట్గా అయితే నా అకౌంట్లోకి వచ్చి క్రెడిట్ అయిపోయినాయి.
అంత టెన్షన్ పడ్డాను పేమెంట్ వచ్చేదాకా. మళ్ళీ ఏమైనా ఇష్యూ వస్తుందా ఏంటి, అసలు ఆ పేమెంట్ ఎందుకు రాలేదు. ఈ పేమెంట్ అయితే కొంతమందికి త్రీ మంత్స్లోనే వస్తుందండి, కొంతమందికి వన్ మంత్లో కూడా వస్తుంది, కొంతమందికి వన్ ఇయర్ పడుతుంది, కొంతమందికి త్రీ ఇయర్స్ కూడా పడుతుంది. అదంతా కూడా వాళ్ళ వాళ్ళ ఛానల్ బట్టి ఉంటుంది, వాళ్ళకి వచ్చే వ్యూస్ బట్టి వస్తుందండి. కొంతమంది పెద్ద పెద్ద యూట్యూబర్స్కి అయితే మంత్లీ ఒక సర్టెన్ అమౌంట్ అనేది ఉంటుంది, వాళ్ళకి మంత్లీ అయితే పేమెంట్ వస్తుందండి. కానీ నాలాంటి చిన్న చిన్న ఛానల్కి వన్ ఇయర్ పట్టొచ్చు, త్రీ మంత్స్ పట్టొచ్చు, ఫోర్ మంత్స్ పట్టొచ్చు, అలా టైం లిమిట్ అయితే ఉంటుందండి. నాకైతే చెప్పాను కదా వన్ ఇయర్ అయితే పట్టింది. కానీ నెక్స్ట్ పేమెంట్ అయితే అంత టైం అయితే పట్టదని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో ఎప్పుడో చేయాలి, కానీ వన్ మంత్ లేట్ అయ్యింది. కొంచెం దసరా హడావిడిలో అలాగే కార్తీక మాసం పూజల్లో హడావిడిగా ఉండి ఈ పేమెంట్ చేయడం అయితే నాకు లేట్ అయిందండి. అలాగే నా ఛానల్కి చాలా చాలా సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. నా తోటి కో యూట్యూబర్స్ ఉన్నారు కదా, అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. అలాగే నేను ముఖ్యంగా thank you చెప్పుకోవాల్సిన వ్యక్తి అయితే రహీం అన్నయ్య. ఆయన సొంత చెల్లిలా భావించి నా ఛానల్కి చాలా చాలా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా ఆయనకైతే నేను చాలా చాలా thank you అయితే చెప్పుకుంటున్నానండి. అలాగే ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. అందరి పేర్లు చెప్పలేకపోయినా మీ ఎవరెవరైతే నా ఛానల్కి సపోర్ట్ చేశారో మీరు అందరికీ తెలుసు కాబట్టి నేను అందరి పేర్లు అయితే చెప్పట్లేదండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్కి లక్షల్లో అయితే పేమెంట్ వస్తుందా అని అడుగుతున్నారు కదా, వస్తుందండి, కొంతమందికి అయితే వస్తుంది. నేనైతే దాచకుండా చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము స్టార్ట్ చేసాం కాబట్టి మాకు అర్థమైంది కదా. ఇప్పుడు మాకే ఒక ట్వెల్వ్ మంత్స్ త్రీ మంత్స్లో వచ్చినప్పుడు వాళ్ళకి వన్ మంత్లో అయితే బాగానే వస్తుందండి రెవెన్యూ. నాకు తెలిసిందైతే నేను దాచకుండా చెప్దామని మీకు అనుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక చేయండి, కానీ ఓపిక్గా చేయండి. మోనో అవ్వడానికి చాలా టైం పడుతుంది, ఓపిక్గా చేయాలి. అలాగే డాలర్స్ యాడ్ అవ్వడం కూడా చాలా కష్టం అండి. మోనో అయిన మోనో అవ్వడం మోనో అవ్వడం ఒక వరం అయితే, మళ్ళీ ఆ ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత డాలర్స్ సంపాదించడం అనేది చాలా పెద్ద టాస్క్ అండి. డాలర్స్ కంప్లీట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఎగ్జాంపుల్ నేనే, నాకు మోనో అయితే ఫైవ్ మంత్స్లోనే కంప్లీట్ అయిపోయింది, ఫోర్ ఫైవ్ మంత్స్లోనే. కానీ డాలర్స్ గెయిన్ చేయడానికి మాత్రం నాకు వన్ ఇయర్ పట్టింది. అందుకనే మీలో ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఉంటే పట్టుదలగా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారు. అలాగే ఎటువంటి వీడియోస్ పెట్టాలి అని కూడా అడుగుతున్నారు, అది మీ చాయిస్ అండి. నేనైతే ఒకటే కంటెంట్ అయితే పెట్టట్లేదండి. నాది వ్లాగ్స్ ఛానల్ కాబట్టి నేను అప్పుడప్పుడు వ్లాగ్స్ పెడుతుంటాను, అలాగే కుకింగ్ పెడుతుంటాను, డివోషనల్ పెడుతుంటాను. నేనైతే అన్ని పెట్టేస్తానండి. అది మీ ఇష్టం అండి, మీకున్న తీరును బట్టి మీరైతే పెట్టుకోండి. నేనైతే అన్నీ అయితే పెడతాను నా ఛానల్లో. నా ఛానల్లో వ్లాగ్స్, కుకింగ్ అన్నీ కూడా ఉంటాయి. నాకున్న అడ్జస్ట్మెంట్ బట్టి నేనైతే నా ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ ఉంటానండి. కానీ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా నేను వీడియోస్ అనేది స్టాప్ చేయడం అనేది లేదు. రెగ్యులర్గా అయితే వీడియోస్ పెడుతూనే ఉండేదాన్ని. వీడియోస్ పెడితేనే మనకి డాలర్స్ అనేది యాడ్ అవుతాయండి. వీడియోస్ పెట్టకపోతే డాలర్స్ అనేది అస్సలు యాడ్ అవ్వవు. మనకి మోనో కాకముందు వీడియోస్కి వచ్చిన వ్యూస్కి అయితే ఒక్క పైసా కూడా రాదండి. మానిటైజేషన్ ఛానల్ ఎప్పటికైతే ఎలిజిబుల్ అవుతుందో అప్పటి నుండి వచ్చిన వ్యూస్కి డబ్బులు అయితే వేస్తాడండి. కానీ మనం రీసెంట్గా ఏ వీడియో అయితే పెడతామో ఆ వీడియో కొంచెం మనకు ముందుకు వెళ్తుంది. కానీ మనం వన్ ఇయర్ ముందు పెట్టిన వీడియోస్ అయితే పెద్దగా వెళ్ళవు కదండి. వన్ టూ వ్యూస్ అయితే వెళ్తాయి చిన్న చిన్న ఛానల్స్కి, కానీ పెద్ద ఛానల్స్కి వెళ్తాయి, లక్షల్లో వ్యూస్ అయితే వాళ్ళకి వెళ్తాయి. కానీ చిన్న చిన్న ఛానల్స్ అయితే కష్టం అండి, చాలా తక్కువ వ్యూస్ వెళ్తాయి పాత వీడియోస్. అందుకనే రెగ్యులర్గా కన్సిస్టెన్సీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉండాలి ఛానల్లో, అప్పుడే ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది. ఫైనల్ గా నాకు యూట్యూబ్ నుండి ఎంత పేమెంట్ వచ్చింది అనేది మీకైతే చెప్తున్నానండి. అలాగే ఇక్కడ పైన స్క్రీన్ మీద అయితే మీకు స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి, నాకు ఎన్ని డాలర్స్ అయితే వచ్చినాయి అనేది. నాకు ఫైనల్ గా one seventeen point seventy four అలా డాలర్స్ అయితే వచ్చినాయండి. దీనిలో నుండి మనకి టూ త్రీ డాలర్స్ వరకు ట్యాక్స్ కట్ చేసి మిగిలిన అమౌంట్ అయితే మనకి క్రెడిట్ చేస్తారు. అలా నాకు వన్ సెవెంటీన్ డాలర్స్కి అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయిందండి. One seventeen dollars into dollar value eighty seven rupees వేసి చూడండి, మీకు ఎగ్జాక్ట్ వాల్యూ అయితే వచ్చేస్తుంది ఎంత అమౌంట్ అనేది. ఇది లేదు అంటే నేను ఇంకొక రకంగా కూడా చెప్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చిన అమౌంట్ అనేది కొంతమంది చెప్పకూడదు అన్నారని నేనైతే చెప్పట్లేదు, కానీ డాలర్స్ చెప్పొచ్చు అన్నారని డాలర్స్ అయితే మీకు చెప్తున్నానండి నేను. ఇప్పుడు ఈ చీర వాల్యూ అనేది వన్ థౌజండ్ రూపీస్ అనుకోండి. నేను ఇలాంటి చీరలు ఒక టెన్ వరకు అయితే కొనగలను. దాన్ని బట్టి మీరు ఎంత అనేది అనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఎంత వచ్చింది అనేది మీకు ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. అందరికీ ఇదే అమౌంట్ రావాలని లేదండి, కొంతమందికి ఎక్కువ అమౌంట్ వస్తుంది, కొంతమంది తక్కువ అమౌంట్ వస్తుంది. వాళ్ళ వాళ్ళ ఛానల్ బట్టి, వాళ్ళ ఛానల్కి వచ్చే వ్యూస్ బట్టి, గ్రోత్ని బట్టి కూడా అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది యూట్యూబ్ నుండి. మీ లవ్ అండ్ సపోర్ట్తో సెకండ్ పేమెంట్ కూడా తొందరగానే అందుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఆల్రెడీ నాకు సెకండ్ పేమెంట్కి స్కేల్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను, ఎంత టైం అయితే పట్టదు, రెండో పేమెంట్ అయితే తొందరగానే తీసుకుంటాను. ఆ రెండో పేమెంట్ కూడా నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. ఈ పేమెంట్ డబ్బులు నేను ఏం చేస్తాననేది నెక్స్ట్ వీడియోలో మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇందులో ఉన్న ప్రతి రూపాయి కూడా నేను దేనికి ఖర్చు పెట్టాను, ఏం కొన్నాను, ఏంటి అనేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నా యూట్యూబ్ నుండి వచ్చే ప్రతి అమౌంట్ కూడా మీకు ప్రతిసారి కూడా నాకు ఎంత వచ్చింది అనేది మీకు తెలియజేస్తూ ఉంటానండి. చాలా మంది ఆల్రెడీ వీడియో చేయమని ఎప్పటి నుండో అడుగుతున్నారు, నాకు ఖాళీ లేక నేనైతే ఈ రోజు అయితే వీడియో చేశానండి. ఎప్పుడో మానిటైజేషన్ వీడియో పెట్టాను. ఆ వీడియో పెట్టిన తర్వాత నుండి ఏం రెస్పాన్స్ లేదేంటి, అసలు నీకు డబ్బులు వస్తున్నాయా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ తెలియాలని, వాళ్ళకు ఒక సమాధానం చెప్పాలని ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. అలాగే వీడియోస్ పెట్టేటప్పుడు రోజు కాకుండా డే బై డే పెట్టండి, లేకపోతే వీక్లీ త్రీ వీడియోస్ అయితే పెట్టండి. మోనో అయిన వాళ్ళు అలా పెడితేనే కొంచెం మినిమం వ్యూస్ అయితే వస్తున్నాయి, డాలర్స్ అయితే యాడ్ అవుతున్నాయండి. అలాగే మోనో అవ్వని వాళ్ళు అయితే కనుక, మోనో అవ్వని వాళ్ళు రోజు పెట్టుకున్నా పర్వాలేదండి. రోజు పెట్టుకుంటే వాళ్ళకి వాచ్ అవర్ అయితే కలుస్తుంది. కానీ మోనో అయిన వాళ్ళకి కొంచెం వీడియోకి గ్యాప్ ఇస్తే మినిమం వ్యూస్ అయితే వస్తాయి, ఆ వీడియోకి డాలర్స్ కూడా యాడ్ అవుతాయి. అలాగే ఒక వీడియో మనకి వేలలో వెళ్తుంది అని అనుకున్నప్పుడు నెక్స్ట్ వీడియో వెంటనే పెట్టేస్తే కనుక ఆ వీడియోకి వచ్చే వ్యూస్ అనేది తగ్గిపోతూ ఉంటున్నాయి. నేను అది గమనించాను, అందుకని మీకు చెప్తామని ఒకసారి అయితే చెప్తున్నానండి. ఏదైనా వీడియో మీకు వెళ్తుంది అని అనుకున్నప్పుడు ఆ వీడియోకి రెవెన్యూ కూడా బాగానే వేస్తున్నాడు అని మీకు అర్థమవుతుంది కదా, వైటీడీ స్టూడియోలో చూస్తారు కదా. ఏదైనా వీడియో వెళ్తుంది అని అనుకున్నప్పుడు ఆ వీడియోకి రెవెన్యూ బాగుంది అని అనుకున్నప్పుడు ఆ నెక్స్ట్ వీడియో వెంటనే పెట్టకండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఒక వన్ వీక్ లేకపోతే ఫోర్ డేస్ అయినా. అప్పుడు పెడి అలా పెట్టకుండా ఉండడం వల్ల మీరు నెక్స్ట్ వీడియో ఈ వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుంది, యూట్యూబ్ ఈ వీడియోని ఇంకా రికమెండ్ చేస్తుంది. అందుకనే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్తున్నానండి. అలాగే మోనో అవ్వని వాళ్ళైతే వాచ్ అవర్ కోసం రోజు కూడా వీడియోస్ పెడుతూ ఉండండి, వాచ్ అవర్స్ పెరుగుతూ ఉంటాయి. అలాగే మోనో అవ్వని వాళ్ళు, మోనో అయిన వాళ్ళైనా కానీ వీడియోస్ చేసేటప్పుడు, లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు హారిజంటల్గా షూట్ చేయండి. షార్ట్ షూట్ షూట్ చేసేటప్పుడు వర్టికల్గా షూట్ చేయండి. అలా షూట్ చేస్తేనే చూడడానికి కూడా బాగుంటుంది వీడియో. అప్పుడు కొంచెం జనాలు కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తారు, వాచ్ అవర్ కూడా మీకు వస్తుంది. కొంతమంది మోనో అవ్వని వాళ్ళు నా ఫ్రెండ్స్లోనే కొంతమంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళ గురించే నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. కొంచెం వీడియో తీసేటప్పుడు లాంగ్ వీడియో అయితే కొంచెం హారిజంటల్గానే తీయండి, sixteen is to nine ratio పెట్టుకొని, షార్ట్ అయితే nine is to sixteen ratio పెట్టుకొని షూట్ చేసుకోండి. అలా షూట్ చేస్తేనే వీడియో బాగుంటుంది. కొంతమందికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఏంటి సోది చెప్తున్నాను అని అనుకుంటున్నారా? లేదండి, కానీ తప్పలేదు, కొంతమంది అడిగారు, అవన్నీ వాళ్ళందరికీ కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియోలో అయితే ఇదంతా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నానండి. మీలో ఎవరైనా నా మానిటైజేషన్ వీడియో చూడకపోతే కనుక ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను ఆ వీడియో కూడా. అలాగే ఈ పేమెంట్ కోసం అయితే మా పిల్లలు చాలా అంటే చాలా వెయిట్ చేశారండి. మా పిల్లలు అయితే చాలా ఆనందపడ్డారు. ఆ పిల్లల గురించి అయినా కానీ నేను ఈ పేమెంట్తో వాళ్ళకి ఏదైనా తీసుకోవాలి. చాలా వెయిట్ చేశారు. అక్టోబర్ ట్వంటీ వన్ వచ్చిన తర్వాత నుండి Day by day day by day రోజు అడగడమే నన్ను, మమ్మీ ఈ రోజు నీకు అమౌంట్ వస్తుంది కదా, అమౌంట్ అమౌంట్ వస్తుంది కదా, పండియా పండియా అని. ఆ పిల్లల ఆనందం చూస్తేనే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇంకా కష్టపడాలనిపించింది. అమౌంట్ చిన్నదా పెద్దదా అని కాదండి, పిల్లలు అయితే అలా ఆనందం చూస్తే నాకే హ్యాపీ అనిపించింది. మనం ఇంట్లో ఉండి బయటకు వెళ్లకుండా ఈ మాత్రం అయితే మనకి అమౌంట్ మన వీడియోల ద్వారా మనకు నచ్చి యూట్యూబ్ ఇచ్చిందంటే అది నాకు తెలిసి అది చిన్న విషయం కాదు. నా దృష్టిలో అయితే ఇది చాలా పెద్ద విషయం అండి. ఇంత చిన్న అమౌంట్కి వీడియో చేయాలని అనుకోవద్దు, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇది నాకు పెద్ద అమౌంటేనండి. ఇంట్లో ఉండి మన వీడియోస్ నచ్చి మనకి జనాల ద్వారా వ్యూస్ వచ్చి ఇలా డబ్బులు వచ్చినాయి అంటే గ్రేట్ కదండి. అందుకనే నేను ఇలా ఇంట్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఇలా డబ్బులు వస్తాయి యూట్యూబ్ ద్వారా అని చెప్పి తెలియనని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వారికి కొంత నెగిటివిటీ కూడా ఉంటుందండి. ఆ నెగిటివిటీ కూడా తట్టుకొని యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అనేది చాలా చాలా కష్టం. ఆ నెగిటివిటీ కూడా తట్టుకొని ఛానల్ రన్ చేస్తేనే ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. ఇటువంటి సక్సెస్ అయితే చూస్తారండి. ఎవరైనా మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే కనుక అటువంటి నెగిటివిటీ గురించి పట్టించుకోకుండా మీ వీడియోస్ అయితే మీరు చేసుకుంటూ వెళ్ళండి. సక్సెస్ అనేది మీ చేతిలో ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి మీ లవ్ అండ్ సపోర్ట్కి చాలా చాలా thank you అండి. మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంతవరకు అయితే రాగలిగాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఈ వీడియోని అయితే ప్రమోట్ చేయండి. అలాగే కామెంట్స్ పక్కన హై పాయింట్స్ కూడా వస్తున్నాయి కదా, హై పాయింట్స్ కూడా ఇచ్చి ఈ వీడియోని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Thanks for watching. Bye bye friends.